ఐక్యత, ఆపరేటర్ల ఐక్యత, ఆపరేటర్ల ఐక్యత.
మీరు నాగేశ్వరరావు నాగేశ్వరరావు నువ్వు పట్టుకోవాలి. రాత్రులు కనబడ్డావు, రాత్రులు కనబడతావు, పగలు కనబడ్డావు. మావాడు 66 తీసుకొచ్చి బాధ్యత మీది. సీనియర్ నెక్స్ట్ మళ్ళీ ఇది కార్యక్రమం ఎప్పుడు పెట్టుకుందాం? యూనియన్ మాట్లాడుకుంటుంది. యూనియన్ ఒక అనుకుంటే మేము అందరం వేస్తాం. ఒకే మాట అందరం. మన ఆపరేటర్లు మీ ఏరియా మీ ఏరియా అండి 5 తారీఖా చూసుకోండి, 5, 6 తారీఖు ఏమండి అన్నా?
ఈ బయర్ పెట్టేస్తే బాగుంటుంది.
సలీం భాయ్, ఆయన 5 తారీఖు మన గ్యాదర్ చేసి తీసుకొస్తా అంటాం మిగతా ఆపరేటర్లు అందరినీ.
ఈ బయర్ పెడితే
మీరు తీసుకురాగలరా ఆపరేటర్లు? ఏం రావాలా?
మీరు ఒకసారి వచ్చి చేద్దామండి.
1 నుంచి 5 లోపు మధ్యలో.
ఒకసారి నెంబర్లు అందరూ గ్యాదర్ చేసేవండి. మొత్తం 18 మంది.
ఆ.
5 తారీఖు అంటున్నాం కదా. ఏంటి 5 6 రోజులు ఉంటున్నారు కదా, 7 తారీఖు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం మూడు మండలాల ఆపరేటర్లు మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆపరేటర్ల యొక్క సమస్యలను పరిష్కరించుకోవడం కోసం ఒక తాటి మీద ఉండాలని నిర్ణయించుకుని ఒక మీటింగ్ కండక్ట్ చేసుకున్నాం. ఆ మీటింగ్లో మా ఆపరేటర్లు అందరూ కూడా చర్చించుకున్నది ఏంటంటే, కాంపిటీషన్ ఉంటే ఏం చెయ్యాలి, ఎలాగా ఎదుర్కోవాలి, ఆపరేటర్ తప్ప బయట వాళ్ళకి ఏమన్నా ఉండకూడదు అనేది విషయం ఒకటి. అలాగే ఏపీఎస్ఎఫ్ఎల్ పాయింట్ ప్రతి ఆపరేటర్ కూడా తీసుకుని ప్రతి ఆపరేటర్ కూడా వచ్చేలాగా మన రాజకీయ నాయకుల తరఫున, ఇప్పుడున్న జనసేన పార్టీ తరఫున అయితేను ప్రతి ఒక్కరికి కూడా ఈ పాయింట్ ఇచ్చి మెయింటైన్ చేసుకునేలాగా ఈ మీటింగ్లో ఇంకా కొన్ని అంటే ఆపరేటర్లకి సంబంధించి ఐడి కార్డులని, ఫర్దర్ ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారానికి మళ్ళీ రెండో మీటింగ్ పెట్టుకుని అందులో మన మండలంలో ఒక కన్వీనర్ని కానీ ఒక ఇన్ఛార్జిని కానీ వేసుకుని ఏ మండలానికి ఆ మండలం వేసుకుని ఈ మండలం ఇన్ఛార్జ్లు అందరూ కలిసి టౌన్గా కలిపి ఒక అసోసియేషన్గా ఏర్పాటు చేసుకోవడం. 30వ తారీఖు మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకుని కండక్ట్ చేద్దామని చెప్పి డిస్కస్.
మన వరంగల్ పట్టుకుని విజయవాడ వెళ్ళి విజయవాడ ఆఫీసులో కూడా కన్సల్ట్ చేసాం. ఆ టైంలో ప్రభుత్వం మారడంతో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు డబ్బు ఉంటే వాళ్ళు అంటే వాళ్ళకి లంచాలు కట్టేసి డమ్మీ ఆపరేటర్లకు ఇచ్చి ప్రతి ఆపరేటర్ని కూడా ఇబ్బంది పెట్టారు. ఇక్కడ ఉన్న ఆపరేటర్ ప్రతి ఆపరేటర్ కూడా 100, 150 కనెక్షన్ ఉన్న ఆపరేటర్ వాళ్ళు ఈ కనెక్షన్ల మీదే బతుకు తిరుగుతారు. ఆపరేటర్లు ప్లస్ ఆపరేటర్ల దగ్గర పనిచేసే కుర్రోళ్ళు. అలాంటిది ఆపరేటర్లు కాదని కార్యకర్తలు అయితేనో వైసీపీ నాయకుల తరఫున అయితేనో డమ్మీ ఆపరేటర్లకి ఏపీఎస్ఎల్ పాయింట్ ఇచ్చి ఈ ఆపరేటర్ల యొక్క వ్యవస్థను పాడు చేశారు. చెప్పండి.